ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని యాభై ఎనిమిదవ నామం పంచబ్రహ్మాసన స్థిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం పంచబ్రహ్మాసన స్థితాయై నమః, ఓం పంచబ్రహ్మాసన స్థితాయై నమః, ఓం పంచబ్రహ్మాసన స్థితాయై నమః అని చెప్పాలి. పంచ అంటే ఐదుగురు, బ్రహ్మ అంటే బ్రహ్మలచే నిర్మింపబడిన ఆసన అంటే మంచం వంటి ఆసనమునందు స్థిత ఉన్ ఉండునది. బ్రహ్మ, విష్ణు, రుద్రు రుద్ర, ఈశ్వర, సదాశివులు ఐదుగురిని పంచబ్రహ్మలు అంటారు. వీళ్ళలో మొదటి నలుగురిని అంటే బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు నాలుగు కోళ్లగాను, మంచంకి ఉండే నాలుగు కోళ్లగాను ఊహిస్తే, సదాశివుణ్ణి పానుపుగాను ఒక మం మంచాన్ని ఊహించుకోవాలి. ఆ మంచం పంచబ్రహ్మాసనం అవుతుంది. అటువంటి మంచం మీద లలితామాత ఆసీనురై ఉంది అంటున్నారు. సౌందర్యలహరిలో ఎనిమిదవ శ్లోకంలో శంకరాచార్యుల వారు శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం అంటున్నారు. పరమశివుడు అంటే సదాశివుడని, పర్యంకం అంటే ఒక అర్థంలో తల్పం లేదా పానుపు, ఇంకో అర్థంలో తొడ అని అర్థం. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం అంకస్థ, పరమశివ పర్యంకస్థ అని చెప్పినప్పుడు. అసలు ముందు ఈ మంచం ఏంటి? అమ్మవారు ఎందుకు ఈ పంచబ్రహ్మాసన అనేటువంటి పంచబ్రహ్మాసనం అనేటువంటి ఒక మంచం పైన ఆసీనురాలై ఉంది, దాని అంతరార్థం ఏమిటి అనేది చూద్దాం. నాలుగు కోళ్ల మంచం అనగానే సహజంగా మనం ఎరుగున్న మంచం లాగా ఉంటుందనుకుంటాం, కానీ అలా ఉండదు. ఇది సంకేత భాష. యోగపరంగా సంకేత భాషని ఇక్కడ మంచంతో ఆమ్, ఆ, ఊహించుకునేలాగా చెప్పారు. కుండలినీ శక్తి వెన్నెముకలోని సుషుమ్నా ద్వారా ఊర్ధ్వగతిని పొందుతున్నప్పుడు మూలాధార స్వాధిష్టానములకు సంబంధించిన బ్రహ్మగ్రంథిని, ఇంతకుముందు నామం కూడా ఉంది, బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పుకున్నాం అక్కడ. ఆ బ్రహ్మగ్రంథిని అంటే brain of instincts, reflexes and desires. ఇది ఈ ఈ ఈ యొక్క బ్రహ్మగ్రంథిని ప్లస్ విష్ణు గ్రంథిని అంటే మణిపూర అనాహత చక్రాలకు సంబంధించినటువంటి విష్ణు గ్రంథిని, దాన్ని ఆంగ్లంలో brain of affections and emotions అంటారని కూడా అన్నాం.
మూడవది రుద్రగ్రంథిని అంటే విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు సంబంధించినటువంటి రుద్రగ్రంథిని అంటే brain of intellect and wisdom. లలాటానికి శిరోమధ్య భాగానికి సంబంధించినటువంటి ఈశ్వర స్థానమును అధిగమిస్తుంది. అంటే యోగపరంగా ఇప్పుడు సుషుమ్నా మార్గంలో ఇవి మైలురాళ్ళు లాంటివి, మైల్ స్టోన్స్ లాగా. రైల్వే భాషలో చెప్పాలంటే స్టేషన్ల లాంటివి, ఆర్టీసీ భాషలో చెప్పాలంటే స్టేజ్ లాంటివి. ఇవన్నీ కూడాను ఒక్కొక్క మైల్ స్టోన్స్. వీటిని కార్డినల్ పాయింట్స్ అనవచ్చు అంటున్నారు. ఈ నాలుగింటిని నాలుగు మంచపు కోళ్లతో సూచించారనమాట. వీటిని ఇప్పుడు బ్రహ్మగ్రంథిని, బ్రహ్మగ్రంథికి సంబంధించినటువంటి మూలాధార స్వాధిష్టానములను, విష్ణు గ్రంథికి సంబంధించినటువంటి మణిపూర అనాహతాలను, విశుద్ధి చక్ర విశుద్ధి ఆజ్ఞా చక్రాలకు సంబంధించినటువంటి రుద్ర గ్రంథిని, అలాగే లలాటానికి శిరోమధ్య భాగానికి సంబంధించినటువంటి ఈశ్వర స్థానమును, వీటన్నింటినీ అధిగమించి సహస్రార చక్రంకి సుషుమ్నా ద్వారం ద్వారా కుండలిని శక్తి జాగృతమవుతుంది. కాబట్టి ఈ మైల్ స్టోన్స్ని కార్డినల్ పాయింట్స్ అని అంటున్నారు. ఈ నాలుగింటిని నాలుగు మంచపు కోళ్లుగా సూచించారన్నమాట. ఇక మనలో ఉండే సహస్రార కమలస్థానంలో ఉండే సదాశివుడు మంచం తల్పంగా సూచించారన్నమాట. ఇప్పుడు ఈ ఈ యొక్క నామానికి పంచబ్రహ్మాసన స్థిత, ఈ ఆసనం, ఈ పంచబ్రహ్మలను ఆసనంగా చేసుకున్నటువంటి మంచాన్ని గనుక ఊహిస్తే అటువంటి మంచం ఏంటి అంటే ఈ విధంగా యోగపరంగా అన్వయించుకోవాలంటున్నారు. ఈ పంచబ్రహ్మలు దిక్కుల పరంగా తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఊర్ధ్వ దిశలను సూచిస్తారు. పంచభూతాల పరంగా పృథివీ, ఆపస్సు, తేజస్సు, వాయువు, ఆకో ఆకాశాలను సూచిస్తున్నారు. హల్లుల్లో ఐదు వర్గాలు అంటే ప్రథమాక్షరాలైనటువంటి కా, చ, ట, త, పాలను సూచిస్తారు. పంచ ప్రణవాలైనటువంటి శ్రీం, హ్రీం, క్లీం, ఐం, సౌలను సూచిస్తున్నారు, సౌహ్లను సూచిస్తున్నారు. ఇన్ని విధాలుగా అమ్మవారి నామం, ప్రస్తుత నామం యాభై ఎనిమిదవది పంచబ్రహ్మాసన స్థిత అనే దానికి అన్వయం చెప్పబడి ఉంది రచయిత ద్వారా. మొత్తం మీద పంచబ్రహ్మలచే సూచింపబడే ఆసనమునందు ఉండునది అని ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.